सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, सारे जहां से अच्छा हिंदुस्तान हमारा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा हमारा। सारे जहां से।
మీరందరూ బంధువులు, శుభాశీస్సులు. రిపబ్లిక్ డే గురించి మనం అందరికీ తెలిసిన విషయాలైనా మళ్ళా ఆ రోజున చెప్పుకుంటూ ఉంటాం. మనకు ఒక రాజ్యాంగం కావాలి. స్వతంత్రం వచ్చిన వెంటనే మనకు రాజ్యాంగం లేదు. దీనికోసం అనేక మంది ఎంతో కష్టపడి ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఈరోజు కూడా మనం అంబేద్కర్ గారిని తలుచుకోవాలి. మన దేశమంతా, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ప్రతిరోజు పూజించవలసింది, తలుచుకోవాల్సింది డాక్టర్ అంబేద్కర్ గారిని. ఎందుకంటే ఆయన రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టిందట ఇది ఈ రాజ్యాంగాన్ని రాయడానికి. ఎన్నో దేశాల రాజ్యాంగాలను కూడాను ఆయన స్టడీ చేసి దాని ప్రకారం మన దేశానికి సులువైనటువంటిది, మన దేశానికి అమలుపరచడానికి తగినటువంటిదిగా రాయడం అంటే సామాన్యమైనటువంటిది కాదు. మరి అంబేద్కరు అంత స్థాయికి ఎలా చేరారు? ఏదో ఊరికి అంబేద్కర్ ఒక చోట పుట్టారు అందుకని ఆయనకి రాజ్యాంగం రాయడానికి ఇచ్చారా? కాదు. ఆయన విద్య మీద పోరాడాడు. విద్యార్జనప్పుడు పోరాడాడు. ఎట్లా? సాంఘికపరమైనటువంటి అసమానతలతో పోరాడి ఆయనట క్లాసులో కూర్చుంటే అప్పుడప్పుడు మాస్టర్ కొట్టవలసి వస్తే కొట్టడానికి అంటు అనేటువంటి అభిప్రాయంతో మట్టి బిడ్డలు విసిరేసేవారట. ఆయన అంత స్థాయికి చేరడానికి కారణం కారణం విద్య, విద్య, విద్య. మరి మనకు ఇవాళ అన్ని రకాల ఈ చట్టాలు ఉన్నాయి కదా. శాసన వ్యవస్థ ఉంది, కార్యనిర్వాహక వ్యవస్థ ఉంది, అలాగే మూడవది న్యాయ వ్యవస్థ ఉంది. ఈ మూడు వ్యవస్థలు కూడా ఒక రకమైనటువంటి అంటే కోఆర్డినేషన్ ఉండి తీరాలి. కోఆర్డినేషన్ కనుక ఉండకపోయేట్లయితే ఎక్కడ ఏమీ పని కాదు. చిన్నప్పుడు మనం చిన్న కథ చదువుకున్నాం. ఈ రిపబ్లిక్ డేనా ఇదిగో దీనంత పిల్ల పిల్లాడు పొద్దున్నే రెడీ అయిపోయి వచ్చేసరికి రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయి రెడీమేడ్ ప్యాంటు కుట్టి తీసుకున్నాడు. అదేమన్నా కాలు దాటి ఇదిగో నాలుగైదు అంగుళాలు పోయిందట. పాపం ఎట్లా వాళ్ళ నాన్నగారిని అడిగాడు, నాన్నగారు నాన్నగారు చూడండి ఇంత పొడుగ్గా ఉంది, జారాడుతుంది, దీన్ని కాస్త కట్ చేయవా అని. అరే నేను పని మీద ఉన్నాను లేరా అన్నాడు. ఓ అలాగాని అమ్మగారి దగ్గరికి వెళ్ళాడు. ఆమెను అడిగాడు. ఆమె కూడా అమ్మ పని మీద ఉన్నాను రా, తర్వాత చూస్తాలే అంది. సరే అక్క దగ్గరికి వెళ్ళాడు. అక్కను కూడా అడిగాడు, పని మీద ఉన్నాను రా అంది. సరే అక్కడ పెట్టి ఈయన పక్క ఇది ఆయన రెడీ అవ్వడానికి వెళ్ళాడు. ఇంతవరకు బాగానే ఉంది. అరే పాపం పని అయిపోయింది నాన్నగారికి. వచ్చి ఎన్ని అంగుళాలు కట్ చేయాలో అన్ని అంగుళాలు కట్ చేసి శుభ్రంగా సర్ది పెట్టి వెళ్ళిపోయాడు. ఎందుకని పిల్లాడు అడిగాడు కదా, కరంచంద్ గారిని ఆ పని చేశాడు. సరే వాళ్ళ అమ్మగారు వచ్చి మళ్ళా అరే మా పిల్లాడు అడిగాడు కదా అని అది నా ఆమె నాలుగు అంగుళాలు కట్ చేసింది మీ అమ్మ. అరే తమ్ముడు అడిగాడు కదా అని చెల్లి అడిగింది కదా అని అక్క కూడా నాలుగు అంగుళాలు కట్ చేసింది. పాపం ప్యాంట్ అంతా ఏమైంది, నిక్కరైపోయింది. అంటే ఏంటి ఇక్కడ మనకు తెలుస్తుంది, ఏ ఆర్గనైజేషన్లోనైనా ఒకళ్ళకి ఒకళ్ళకి సంయమనం ఉండాలి, సంబంధాలు ఉండాలి. ఏం చేస్తున్నాడు ఒక హెడ్ ఉండాలి. ఆ హెడ్ చెప్పిన దానికి నా ఇష్టం అండి, నాకు ఈ పని నాకు ఇష్టం నాకు ఇష్టం అంటే ఆ ప్యాంట్ ఎట్లా ఉంటుందో అలాగే ఉంటుంది. అందుకని మన దేశంలో నేను ఈ రిపబ్లిక్ డే గురించి మీ అందరికీ తెలిసినటువంటి విషయాలే ఆచరణలోకి వచ్చేసరికి మరి మన కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ కానీ, అలాగే ఈ గౌడజన సేవా సమితి అనేటువంటి ట్రస్టులు కానీ, కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ నిర్మాణానికి ఆరు నెలలు పట్టింది. అయితే నాకు ఈయన ఎన్ని చదివాడని తెలియదు, నాకు మాత్రం ఇరవై ఏడు ట్రస్టులు ఇచ్చారు స్వర్గీయ నండూరి కోటేశ్వరరావు గారు. ఇరవై ఏడు ట్రస్టులు ఇచ్చాడు మన దేశంలో.
ఆ ట్రస్టులన్నిటినీ కూడా కూలంకషంగా చదివి మనం ఎలాంటి ట్రస్ట్ నిర్మిస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయంతో అది ఆరు నెలలు పట్టింది. అలాగే మన గౌడజన సేవా సమితి కింద నడపబడుతున్న కౌండిన్య ఐఏఎస్ అకాడమీ, గౌడజన సేవా సమితి ట్రస్ట్కి పద్దెనిమిది సార్లు మనం దీన్ని రిపీట్ చేసాం. పద్దెనిమిదోసారి నండూరి కోటేశ్వరరావు గారు హైదరాబాద్లో ఉంటే ఫోన్లో చెప్పి దాని ప్రకారం నిర్మాణం జరిగింది. అంటే ఏంటంటే మనం ఏదైనా సరే కొన్ని రూల్స్, నియమ నిబంధనలు పెట్టుకుంటే తర్వాత మనుషులు ఆ నియమ నిబంధనలకు దూరంగా ఉన్నా సరే అక్కడ ఎవరైతే